నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తానా, అరెస్ట్ చేయాలా అని అనుకుంటే కారణం అవసరం లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్కి అరెస్ట్ చేయాలని అనుకుంటే కారణం అవసరం లేదు. నువ్వు స్కామ్ చేస్తేనే అరెస్ట్ చేస్తామనేది ఏం లేదు. నీ పైన బురద జల్లి కూడా అరెస్ట్ చేయొచ్చు. కాబట్టి ప్రెసెంట్ వాళ్ళు అదే ప్రక్రియలోనే ఉన్నారని చెప్పి నేను కో- అనుకుంటాను. ఎందుకంటే స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన మంత్రి అసెంబ్లీలో ఈ ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ జరిగేదానికి అవకాశం లేదని చెప్పి ఇచ్చినాడు. మళ్ళా విజిలెన్స్ ఎంక్వైరీ చేసినాము. నిన్న విచిత్రంగా చెప్పినారు, ఆడుదాం ఆంధ్రాలో ప్రైజ్ మనీ ఇచ్చింది మేము క్రీడాకారులకు కాదంట, మాకు నచ్చిన వాళ్ళకు మేము డబ్బులు ఇచ్చినామంట. మళ్ళా ఈ రాష్ట్రంలో ఉండే క్రీడాకారులు ఎవరైతే డబ్బులు పొందినారో, ప్రైజ్ మనీ పొందినారో వాళ్ళ దగ్గరికి పోయి మైకు పెట్టండి. సిద్ధార్థ రెడ్డికి మీకు ఏమైనా పరిచయం ఉందా? రోజమ్మ గారికి మీకు ఏమైనా పరిచయం ఉందా? లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీకు ఏమైనా పరిచయం ఉందా అని. ఎవరైతే అధికార పార్టీని నిలదీస్తారో, ఎవరైతే ఈ ప్రభుత్వం చేసే తప్పులను ప్రశ్నిస్తారో, ఎవరైతే ఎందుకు మీరు పథకాలు అమలు చేయడం లేదని నిలదీస్తారో వాళ్ళని అరెస్ట్ చేసినారనుకో, మిగతా కార్యకర్తలు భయపడతారు కదా అనే ఒక చెత్త ఆలోచనతో ఉన్నారు తప్ప వాళ్ళకు వేరే ఉద్దేశం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఎంక్వైరీలో ముప్పై రెండు కోట్ల స్కామ్ జరిగింది.